హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం సాయిరామ్. తులారాశి వారికి ఫిబ్రవరి మాసం ఐదవ తేదీ అనగా మనకి బుధవారం తేదీ. ఈ రోజున సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల మధ్యలో ఈ రాశి వారికి జరగబోయేది ఇదే. ఒక నిజం తెలుస్తుంది. ఈ రాశి వారికి ఏ విధమైన నిజం తెలుస్తుంది, అలాగే ఈ రోజున గోచార రీత్యా ఎలా ఉండబోతుంది తదితర పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టింగ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి రాశి చక్రములు ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశ్యాధిపతి సాక్షాత్తు శుక్రుడు. వీరి యొక్క వ్యక్తిగత అనేది తెలుసుకుండి. మీరు ఇతరులకు పొరపాటున కూడా చెడుని చెయ్యాలని అనకూడదు. కష్టాల్లో ఉంటే గనక ఈ సమయంలో బంధుమిత్రుల యొక్క వారం వారి నుంచి మద్దతు వస్తుంది. మీరు కష్టాల్లో ఉంటే బంధుమిత్రుల నుంచి ఖచ్చితంగా సహాయాన్ని అయితే పొందుకుంటారు. ఖచ్చితంగా సహాయం అయితే లభిస్తుంది. సమాజంలో ఉన్న ఉన్నతవంతమైన స్థాయిలో ఉండటం వలన కుటుంబంలో కొంత అంటే అన్యాయం అయితే జరిగే అవకాశం అయితే ఉన్నత వర్గాల నుంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉండవచ్చు. అయితే తులారాశి వారికి అకస్మాత్తుగా రాజకీయ అవకాశాలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సమయం గోచారం అయితే చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎప్పటి నుంచో ఉండేటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి విముక్తి కూడా లభిస్తుంది. ఎప్పటి నుంచో ఉండేటువంటి కొన్ని రకాల శత్రుత్వం అనేది తొలగిపోయే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా ఈ యొక్క సమయంలోనే కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గొప్ప శుభవార్త అయితే రానున్నది, ఎక్కువగా కానవస్తుంది. ఈ రోజులలో ఈ యొక్క రాశి వారికి ఆద ఆకస్మిక ధనలాభం కూడా ఎక్కువగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సంతోషంగా గడుపుతారు. వీరి మధ్య ఉండేటువంటి కొన్ని విభేదాలలో తొలగిపోతాయి, సంతోషంగా ఉంటారు. ఈ యొక్క రాశి వారికి సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. గతంలో కన్నా మెరుగ్గా చురుగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఇది ఈ యొక్క తులారాశి వారికి ఖచ్చితంగా జరిగే అటువంటి ఒక ఫలితాలు అనేటివి తప్పకుండా జరుగుతాయంటూ శాస్త్రం చెప్తుంది. వీరికి నూతనంగా గృహం కొనడం కావచ్చు, నూతన గృహ ప్రవేశం చేయడం కావచ్చు, లేదా నూతనమైన కొన్ని వస్తువులను కొనుగోలు చేయడం కానీ జరుగుతుంది. ఈ రాశి వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఆర్థిక ప్రయోజనాలు అధికంగా ఉండబోతున్నాయి. అలాగే వర్తక వ్యాపారాల విస్తరణకు కూడాను ఇది మంచి సమయము. ఈ యొక్క రాశి వారికి వైవాహిక జీవితం సంతోషంగా సాగుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. వేతనం పెరుగుతుంది. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి వారికి భారీగా లాభాలు ఉంటాయి. చాలా అనుకూలంగా సమయం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి మంచి సమయం. కుటుంబ సభ్యులతో మీ యొక్క సంబంధాలు కూడా మెరుగుపడతాయి. మీరు మీ యొక్క స్నేహితులతో లేదా మీ లేదా ఒక బంధువులతో విహారయాత్రలకు కూడా ప్రయాణ ప్లాన్ చేసే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఆరోగ్య విషయంలో ఇదివరకు అయితే చిరాకులు ఉన్నాయో లేదా ఆరోగ్యం అనేది కొద్దిగా కుదుట పడటం లేదని ఎవరైతే అనుకుంటున్నారో వారికి ఈ సమయంలో ఆరోగ్యం కుదుట పడుతుంది. కొన్ని విషయాల్లో మీకు విజయం లభిస్తుంది. మరికొన్ని విషయాల్లో మీరు నిరాశ చెందవచ్చు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. అంటే తులారాశిలో జన్మించిన వ్యక్తులు కొంతమందికి లాభదాయకంగా ఉన్నప్పటికీ కొంతమందికి మాత్రం నిరాశ కలిగించవచ్చు అంటూ శాస్త్రం చెప్తుంది. ఇక మీ ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. కానీ కష్టపడితే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఖర్చులను అదుపులో ఉంచుకోండి. కుటుంబ సభ్యులతో మీ యొక్క సంబంధాలకు పూర్తిగా ఇబ్బందికరంగా ఉండవచ్చు. మీ యొక్క మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మీ యొక్క ఆరోగ్యం కూడా సాధారణంగా ఉంటుంది. కోపంతో మీరు చేసే ప్రతి పని కూడా ఖచ్చితంగా మీకు సమస్యలు తెచ్చిపెడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. మీకు సవాళ్ళు ఉంటాయని చెప్పవచ్చు. కొన్ని సవాళ్ళను ఎదుర్కొంటారు. కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ ఆర్థిక పరిస్థితి కూడా అంతా బాగాలేకపోవచ్చు. ఖర్చులను తగ్గించుకోండి. మీ యొక్క కుటుంబ సభ్యులతో సంబంధాలు కూడా ఇబ్బందికరంగా ఉంటాయి. కానీ బంధాలు బలపరుచుకోవాలి అంటే కొన్ని విషయాలు అణిగి మణిగి ఉండవలసి రావచ్చు. బంధాలను కాపాడుకోవాలంటే మాత్రం కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ కావాలి. బంధాలకు విలువని ఇచ్చి గౌరవాన్ని ఇచ్చి బంధాన్ని కాపాడుకుంటే కనుక మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈరోజు మీరు జ చాలా వరకు మంచి రోజని అనుకోవచ్చు. కొంతమంది తులారాశిలో వ్యక్తులకి చాలా మంచి రోజని చెప్పుకోవచ్చు. వీరు మీ యొక్క పనులు విజయం సాధిస్తారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. కొత్త అవకాశాలు పొందుకోవచ్చు. కుటుంబ సభ్యులతో మీ యొక్క సంబంధాలు కూడా చాలా బాగుంటాయి. కొంతమంది ఈ రాశి వారికి కోపం ఉంటుంది, అధికంగా ఉంటుంది. మరి కొంతమందికి కోపం కంటే ఆలోచన అధికంగా ఉంటుంది. మీరు యొక్క స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్ళవచ్చును. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. కొద్దిగా కష్టపడినప్పటికీ కూడా ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆర్థిక పరిస్థితి కూడా అంతా బాగా లేకపోవచ్చు. మీరు మీ యొక్క ఖర్చులు అదుపులో ఉంచుకోండి. కుటుంబ సభ్యులతో మీ యొక్క సంబంధాలు కూడా కొద్ది కొద్దిగా ఇబ్బందికరంగా ఉండవచ్చు. వాటిని బలపరుచుకోవాలి అంటే మాత్రం కొన్ని విషయాలలో మీరు అంటే ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి అనేటువంటి దానిపైన మీరు అవగాహన కలిగి ఉండవలసి రావచ్చు. కనుక తులారాశి వారికి చాలా అంటే కొంతమందికి మధ్యస్థ ఫలితాలు, మరి కొంతమందికి అద్భుత ఫలితాలున్నాయి. మీరు ఏమిటంటే ఎలా మలుచుకుంటే సమయము అలా మారుతుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే బంధాలకు విలువనిచ్చి బంధాన్ని కాపాడుకోవాలి అనుకుంటారో అప్పుడు వీరికి అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైతే బంధాలకు విలువ లేకుండా ఇష్టారీతిన ప్రవర్తిస్తారో అప్పుడు ఖచ్చితంగా వీరి జీవితంలో చిక్కులు అనేటివి మొదలవుతాయని చెప్పుకోవచ్చును. ఇలా ఈ యొక్క తులారాశి వారు ఎలా మలుచుకుంటే వీరి జీవితం ఏ రోజున ఇలా ఉంటుంది, వీరి జీవితంలో ఎలా మలుచుకుంటే తప్పకుండా అటువంటి ఫలితాలే కలుగుతాయి. మంచి ఫలితాల కోసం మంచిగా మలుచుకోండి. కుటుంబంలో కలిసిమెలిసి ఉండండి అనుకుంటే తప్పకుండా అది ఎప్పటికైనా మీకే కాదు మీ పిల్లలకి కూడా మంచి భవిష్యత్తును ఉంచుతుంది. లేదు మీరు అలా కాదు నచ్చినట్టుగా ఉంటాము అంటే మాత్రం ఎప్పటికీ కూడాను సుఖాన్ని చూడలేరు అనుకుంటే కనుక ఖచ్చితంగా ఫ్యూచర్లో మాత్రం మీ పిల్లల విషయంలో చాలా కొత్త సమస్యలను పుట్టుకొస్తాయి. తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా సాయంత్రం ఐదు నుంచి రాత్రి పన్నెండు గంటల లోపు ఒక నిజం తెలుస్తుంది. అది ఏమిటి అంటే మీరు ఎప్పటి నుంచో ఒక వ్యక్తి రీత్యా కొన్ని సమస్యలను చిక్కుకొని ఉన్నారు. ఆ సమస్యకు కారణం ఎవరో తెలుస్తుంది. తద్వారా వీరు వారితో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అనేటువంటి ధన అవగాహన కలిగి ఉంటారు. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా తులారాశి వారికి ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఆరోగ్యం కొద్దిగా కుదిరిపడటం లేదని ఎవరైతే అనుకుంటున్నారో వారికి ఈ సమయంలో ఆరోగ్యం కుదుట పడుతుంది. కొన్ని విషయాల్లో మీకు విజయం లభిస్తుంది. మరికొన్ని విషయాలు మీరు నిరాశ చెందవలసి వచ్చు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. అది తులారాశిలో జన్మించిన వ్యక్తుల కొంతమందికి లాభదాయకంగా ఉన్నప్పటికీ కొంతమందికి మాత్రం నిరాశ కలిగించవచ్చు అంటూ శాస్త్రం చెప్తుంది. ఇక మీ ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. కానీ కష్టపడితే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ సమయంలో మీరు ఖర్చులను అదుపులో ఉంచుకోండి. కుటుంబ సభ్యులతో మీ యొక్క సంబంధాల కొద్దిగా ఇబ్బందికరంగా ఉండవచ్చు.